మీరు సీఎం అయితే ఏంటి, మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి అంటున్నారు ఎస్పీలు. రాజకీయ నాయకుల మాటను వినేది లేదు అంటున్న కలెక్టర్లు. అన్నా నువ్వు ఏ పార్టీ అయితే నాకేంటి, ఇప్పుడు నువ్వు మాజీవి కాబట్టి చెప్పిన రూల్స్ నువ్వు ఫాలో కావాల్సిందే అంటున్న పోలీసులు. మీ తిప్పలు మీరు పడండి, మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దు రావు గారు, మీ మాటను ప్రస్తుతానికి వినలేమంటున్నారు ప్రభుత్వ అధికారులు. ఒక పక్క ఎండలు మండుతున్నాయి, చెరువులు ఎండుతున్నాయి, అందులో చేపలు నీళ్లు లేక గిలగిలా కొట్టుకుంటున్నాయి. మరోవైపు ఎన్నికల హడావిడి మొదలైంది. పవర్ లేక తర్జన భర్జనలు పడుతున్నారు ప్రజాప్రతినిధులు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేస్తోంది. ఇక ఇప్పటి నుంచి నేతలకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ప్రభుత్వ అధికారులు ఇక సీఎం చెప్పినా ప్రజా ప్రతినిధులు చెప్పినా వాళ్లకు సల్యూట్ చేసి వాళ్ళు చెప్పినట్టు వినాల్సిన అవసరం లేదు. ఇక ఇప్పటి నుంచి సీఎం కూడా మాజీ సీఎం అయిపోతారు. అంటే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగానే ఉంటారు. ఒకే జీవో కానీ ఇవ్వడానికి లేదు, డిక్టేట్ చేసి పనులు చేయించడం కానీ ఉండదు. ఇక నుంచి పోలీసులు, కలెక్టర్లు అంతా కూడా ప్రజల కోసం పారదర్శకంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇక ఈ రోజు నుంచి నేతల మాటలు వినేవాళ్లు కానీ వాళ్ళు చెప్పే పనులు చేసేవాళ్లు కానీ ఎవ్వరూ ఉండరు. నిన్నటి వరకు కార్యకర్తలు తమ నేతల పవర్ చూసి గంతులేసిన వాళ్ళంతా కూడా ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు అసలు రూపాలు బయటపడే సమయం వచ్చింది. అధికారి అంటే ఏంటో ఇప్పుడు చూపించే టైం వచ్చింది. ఎందుకంటే ఏ అధికారి ఏ నాయకుడి వైపు మొగ్గు చూపిస్తూ పనిచేస్తాడో తెలిసిపోతుంది. ఇక ఇప్పుడు సీఎం జగన్ కి కేవలం జెడ్ కేటగిరీ తప్ప ఇంకేముండదు. ఇక బటన్ కూడా నొక్కే పరిస్థితి ఉండదు. ప్రభుత్వ ఉద్యోగుల ప్రవర్తన నిష్పక్షపాతంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏ రాజకీయ పార్టీకి అభ్యర్థికి అనుకూలంగా వ్యవహరించకూడదు. ఎలాంటి ఆరోపణలకు ఆస్కారం లేకుండా ప్రవర్తించాల్సిన పరిస్థితి వచ్చేసింది. రాజకీయ పార్టీలు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొన్న, పార్టీల నుంచి ప్రయోజనం పొందిన, కానుకలు తీసుకున్న, పార్టీలకు అనుగుణంగా ప్రజల్ని ప్రభావితం చేసేందుకు ప్రయత్నించిన ఎన్నికల కోడ్ అస్సలు ఉపేక్షించే పరిస్థితిలో లేదు. ఈ ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్ చాలా స్ట్రిక్ట్ గా ఉంది. ఎక్కడ చిన్న తేడా వచ్చినా ఊరుకునే పరిస్థితిలో లేదు. ఒక్కవేళ ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించినా ప్రభుత్వ ఉద్యోగులు ఐపీసీ సెక్షన్ నూట డెబ్బై ఒకటి, నూట ఇరవై మూడుతో పాటు ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని నూట ముప్పై నాలుగు, నూట ముప్పై నాలుగు ఏ సెక్షన్ల కింద చట్టపరమైన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని గట్టిగానే హెచ్చరించింది. ఇక అధికారులు చెప్పినట్టే నేతలు వినాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికలు పూర్తయ్యే వరకు సెలవు తీసుకోవాలన్నా, పర్యటనలపై వెళ్లాలన్నా తప్పనిసరిగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి అనుమతి తీసుకోవాలని చెప్పింది ఈసీ. ఎన్నికల నిర్వహణతో సంబంధం ఉన్న అధికారుల బదిలీలపై నిషేధం విధించింది. ప్రచారంలో పాల్గొనే మంత్రులు ఆఫీస్ వాహనాలను అస్సలు ఉపయోగించకూడదు. అలాగే పర్యటనలు చేసే సమయాల్లో గవర్నమెంట్ గెస్ట్ హౌస్లను కూడా అస్సలు వాడకూడదు. బీకన్ లైట్లు ఉన్న పైలట్, సైరన్ ఉన్న వాహనాలను అస్సలు వాడకూడదు. ఇక పార్టీల కార్యకర్తలు కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంది.
ఎలాంటి కించపరిచే పదాలు వాడటం గాని, గొడవలకు దిగడం గాని చేయకూడదు. అలాగే ప్రధాని, ముఖ్యమంత్రి, మంత్రులు సహా రాజకీయ నాయకుల ఫోటోలు ప్రభుత్వ భవనాల్లో ఉంచకూడదు. మంత్రులు, రాజకీయ నాయకులు ప్రభుత్వ అధికారులతో వ్యక్తిగతంగా, సామూహికంగా వీడియో కాన్ఫరెన్సుల్లో అస్సలు మాట్లాడుకోకూడదు. అలాగే పథకాల లబ్ధిదారులకు పంపిణీ చేసే కార్డులు, శిలాఫలకాల్లో సీఎం, మంత్రులు, ఇతర రాజకీయ నాయకుల ఫోటోలు కానీ ఉండకూడదు. ఎంపీ, ఎమ్మెల్యే ఏర్పాటు చేసిన వాటర్ ట్యాంకులు, అంబులెన్సులు వంటి వాటి మీద ఉండే నాయకుల ఫోటోలను కనిపించకుండా చూసుకోవాలి. ఎలాంటి ప్రారంభోత్సవాలు చేయకూడదు. విద్యుత్, వాటర్ బిల్లులు, బోర్డింగ్ పాసులు, వ్యాక్సినేషన్ సర్టిఫికెట్లు తదితర వాటిపై నాయకుల ఫోటోలు, పేర్లు, పార్టీల గుర్తులను తీసేయాలి. ఇక అభివృద్ధి పనులు, నిర్మాణ ప్రాజెక్టులతో సంబంధం ఉన్న పనుల జాబితాను ఈసీకి అందించాలి. ప్రభుత్వ ఆస్తులపై ఉన్న రాజకీయ నాయకుల పోస్టర్లు, కటౌట్లు, హోర్డింగులు, గోడల మీద రాతలు, పార్టీల జెండాలు తదితరాలను ఇరవై నాలుగు గంటల్లోగా తొలగించాలి. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, రైల్వే వంతెనలు, రోడ్లు, ప్రభుత్వ బస్సులు, ఆర్టీసీ బస్సులు, విద్యుత్ స్తంభాలు, బహిరంగ ప్రదేశాల్లో ఉన్న రాజకీయ నాయకుల పోస్టర్లు, కటౌట్లు, హోర్డింగ్లు, గోడ పోస్టర్లు, పార్టీ జెండాల వంటి వాటిని తొలగించేయాలి. ప్రభుత్వ ఖజానా నుంచి నిధుల్ని వెచ్చించి రాజకీయ నాయకులు పార్టీల విజయాలు తెలిపేలా పేర్లు, ఫోటోలు, పార్టీ చిహ్నాలతో ఏర్పాటు చేసిన హోర్డింగ్లు, ప్రకటనలు తొలగించాలి. అలాగే పెయిడ్ ఆర్టికల్స్ రాయించకూడదు. అలాగే ఈ నెల పథకాలు రిలీజ్ చేయడానికి బటన్ నొక్కే పరిస్థితి ఉండదు కాబట్టి ఇక ఎన్నికలయ్యే వరకు ఒకటవ తేదీన ఇంటికి వచ్చి పెన్షన్లు ఇచ్చేవాళ్ళు ఉండరు. ఈ ఎన్నికలయ్యే వరకు పేదలు కష్టాలు మొదలైనట్టే. మళ్ళీ Aarogyasri, health care, C M relief fund వాటి విషయాల్లో ప్రభుత్వం ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే అవకాశం ఇక నుంచి లేదు. ఇదంతా ఒకెత్తైతే తాగుబోతులు కూడా ఈ ఎన్నికల సమయంలో కష్టాలను ఎదుర్కోబోతున్నారు. వాళ్ళకి లిమిటెడ్ టైంలోనే మందు అందుతుంది కాబట్టి వీళ్ళ బాధ వీళ్ళది. ఇక పెళ్లిళ్ళు కూడా కష్టమే, ఎందుకంటే బంగారం, డబ్బు లిమిట్కి మించి తీసుకెళ్తే సీజ్ చేసే అధికారం ఈసీ ఇచ్చేసింది. ఇక ఇప్పటి నుంచి ఎన్నికలు పూర్తయి రిజల్ట్ వచ్చే వరకు నిశ్శబ్దం తప్పదు. ఇక నుంచి ఎలాంటి నేతనైనా చెక్ చేసి పంపించాల్సిందే పోలీసులు. వాళ్ళు మంత్రులా, వాళ్ళ పిఏలా, సీఎమ్మా అనేది ఉండదు. ఇక నుంచి అందరూ పవర్ లేని పర్సనాలిటీస్ గా ఉండబోతున్నారు. నీళ్లు లేని చెరువులో చేపలెలా గిలగిలా కొట్టుకుంటాయో పవర్ లేని నేతలు కూడా అలాగే ఈ టైంలో ఏం చేయాలో తెలియక గిలగిలా కొట్టుకుంటూ ఉండే పరిస్థితి. ఇక నేతలంతా రెస్ట్ తీసుకుంటూ చక్కగా కలలుగనే టైం వచ్చేసింది. మేము అధికారంలోకి వస్తామా, అధికారంలోకి వస్తే ఎన్ని కోట్లు వెనకేసుకోవాలి అనుకుంటూ ఊహల్లో తేలిపోయే కాలం ఇది. ఇంకేముంది బ్రోస్, కలలు కనండి. మీ కలల్లో ప్రత్యర్థి పార్టీలతో పోట్లాడుకోండి. ప్రస్తుతానికి పవర్ లేదని బాధపడండి, కానీ రాబోయే రోజులు ఆశాజనకంగా ఉంటుందనే కలలు కనండి. మాజీలంతా కూడా ఎన్నికల తర్వాత మంత్రులవుతారనే ఆశను వదలకండి.